నాలాంటోడికి నీలాంటోడికి ఏసై తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. కానీ ఏసైకి మనం తప్ప ఆప్షన్ లేచిన సీనే ఉండదు. బోల్డ్ మంది ఉన్నారు. అవునంటారు కాదంటారా? నాకైతే ఆయన తప్ప దిక్కులేదు. అందుకని రాజుబాబు గారి పాట నేనెట్టు పోగలను అన్న పాట పాడినప్పుడు తక్కువ వస్తుంది. నువ్వు చెయ్యి అంటే పోరా, నువ్వు పనికిరావు, యూజ్లెస్ ఫెలో, హోప్లెస్ ఫెలో, నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చాను, నీకు ఇచ్చి నీలంటూ నేను భరించాలి పోరా అని చీ కొడితే ఆ కాళ్ళ దగ్గర పడి చచ్చిపోవటమే తప్ప ఇంకో దగ్గరికి వెళ్ళే సోర్స్ లేదు. బ్రతకనిస్తే, బ్రతుకు ఇస్తే సేవ చేస్తాం, లేదంటే కాళ్ళ కాడ చచ్చిపోతాం తప్ప ఇంకొక సోర్స్ లేదు, ఇంకొక దిక్కు లేదు. సౌలుకైతే 3 రోజులు చూశాడు, 3 రీతులుగా మాకు ఆన్సర్ రాలేదు, వెంటనే కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళిపోయాడు. He had another source, but we don't have. ఆయన మాట్లాడకపోతే చనిపోవటమే, ఆయన విడిచిపెడితే అంతే, ముగింపే, ఇంక లేదు.